జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానంలో మహాకుంభాభిషేకం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ మధుసూదన్ ఆదేశాలతో స్థానిక వైద్యాధికారి డాక్టర్ సుష్మిత ఆధ్వర్యంలో ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2 ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఒకటి దేవస్థానం ముందు పాత కార్యనిర్వహణాధికారి ఆఫీస్, కాళేశ్వరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు.
ఉంది. దానిలో భాగంగా మన జిల్లా వైద్యాధికారి డాక్టర్ మధుసూదన్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ ఉమాదేవి గారి మేడం గారి ఆదేశాల మేరకు రెండు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి టెంపుల్ పరిధిలో ఓల్డ్ ఈఓ ఆఫీస్ ముందు మరియు ఇంకొకటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కాళేశ్వరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక షిఫ్ట్లో మన హెల్త్ సిబ్బంది 24 మంది నుంచి 30 మంది వరకు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో డాక్టర్లు, ఏఎన్ఎంలు, ఆశాలు, హెల్త్ అసిస్టెంట్లు, స్టాఫ్ నర్సులు మరియు ఇతరత్ర సిబ్బందిని పెట్టడం జరిగింది. దీంతో భాగంగా మన 108 రెండు అంబులెన్సులు కూడా టెంపుల్ మరియు పిహెచ్సిలో పరిధిలో అత్యవసర సేవలకై పెట్టడం జరిగింది. Thank you.